10 ఎకరాల పొలం ఉంది మా చెన్నూరు అండి. నేను పెండమండలం చెన్నూరు. ఒక్క రూపాయి కూడా పడలేదండి. అదేమంటే మా ఏవో గారి దగ్గరికి వస్తే మీ అన్ని లిస్టులో ఉండి వస్తాయి అన్నారు తప్ప ఇంతవరకు ఒక్క రూపాయి పడలేదు.
పడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
పడిన వాళ్ళు కొంతమంది ఉన్నారండి. సగం మంది పడి సగం మంది పడలేదండి మా చెన్నూరులో.
రైతులు, పొలం ఉన్న రైతులేనా, పొలం లేని రైతులా?
పొలం ఉన్న వాళ్ళు పడి, పొలం లేని వాళ్ళకి పెట్టుకుని మాకు అంత ఐడియా లేదు.
అది మాది పెడనండి. మాది పెడన మున్సిపాలిటీ కొంకేపూడి పంచాయతీలో పొలం ఉందా. మాకు 10 ఎకరాలు ఉందా. మొత్తం 10 ఎకరాలు రీకాప్ చేయించాం. రీకాప్ చేయించాక 2-3 సార్లు తిరిగాం. అవి ఎక్కడని ఇక్కడ చేయించాం. చేయించినాక మళ్ళీ అవి చేలు మొత్తం పడిపోయి మొలకొస్తే 4-5 సార్లు తిరిగితే వారం రోజులకు వచ్చారు. అక్కడ మేము తాటరెక్కిచ్చాం ఆల్రెడీగా. ఏ గారిని కాడ రమ్మన్నా తాటరెక్కి తొక్కిచ్చి దాంట్లో పొడవులు కాడ తీసా. దానికి 5 బేసల పళ్ళ కోత కోసింది 3 ఎకరాలు ఉందా, కొయ్యింది కాడ 4-6 ఎకరాలు తొక్కిచ్చే పొలం. ఇక్కడికి వచ్చి ఏయో గారి దగ్గరికి వచ్చి 4 అక్కడ ఇచ్చిన కాగితాలు కాకుండా ఇక్కడ 4-3 సార్లు ఇచ్చాం. అయితే దానికి ఇంతవరకు 5 పైసలు డబ్బులు పడలే. మరి నొక్కాం, బటన్ నొక్కామన్నారు. ఇంతవరకు మరి డబ్బులు ఎక్కడికి వెళ్ళినాయో తెలియదు. 10 ఎకరాల్లో 6 ఎకరాలు తాటరెక్కి తొక్కిచ్చా. ఇవాళ తీసిన పొడవులోనే మా దగ్గర వీళ్ళు మరి డబ్బులు ఎవరికి వేశారు? వీళ్ళు డబ్బులు వేసింది ఎవరికి వేశారు? చేను తొక్కిచ్చింది చేనుకి వచ్చి పొడవుంది. మళ్ళీ వీళ్ళ వెనకాల కర్ణాలు, వీళ్ళ వెనకాలేమో సచివాలయంలో పనిచేసే వాళ్ళు వీళ్ళందరూ వచ్చారు కదా, వాళ్ళు రాయమని. వాళ్ళు రాసిన వాళ్ళు ఉద్యోగస్తులే, వాళ్ళు ఏమని రాశారు? మరి మా పొలం రాయాలిగా, ఎందుకని రాయలేదు?
డబ్బులు రాలా.
ఎందుకంటే 5 పైసలు డబ్బులు రాలా. పొలానికి దగ్గరికి వచ్చి రాశారు మా దగ్గరికి వచ్చి. మళ్ళీ మీ ఏవో గారికి వచ్చి మేము 4 సార్లు కలిసాం. ఇంతవరకు మాకు 5 పైసలు డబ్బులు పడలా. కట్టలపల్లి గ్రామంలో కొంకపూడి
కాగితాలు ఇచ్చాం.
ఇదిగో ఈయన 30 ఏళ్ళు పని అంటండి.
సచివాలయం తీసి మళ్ళీ ఇక్కడ కాకుండా సపరేట్గా ఇచ్చాం కాగితాలు.
30 ఏళ్ళు పడినట్టుగా ఉంది.